ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో తులతూగుతూ ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి వెంటనే మిఠాయిని సిద్ధం చేసుకో, నువ్వు ఊహించని ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు, నీకు తీపి కబురు కూడా నీకు రాబోతుంది తల్లి, తప్పకుండా ఒకసారి నాపై నమ్మకంతో విను అని మనకు బాబాగారు ఈరోజు సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారనమాట. ఇలా సాయి ఎందుకు చెప్పాలనుకుంటున్నారని మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశాన్ని విందామా? బిడ్డ, నీకు శుభాశీస్సులు తెలుపుతున్నాను, దిగులు చెందకు, నీకు అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏమీ లేదు కదా. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే, కానీ తలుచుకుంటూ ఉండిపోతే జీవితమంతా వేదనాభరితమవుతుంది. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవితమంతా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం ఇస్తే చేస్తే కనుక ఇంకా భయంకరమైన రోజులైతే అనుభవిస్తారు. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదు, అయినా భగవంతుడు మాకు ఇలాంటి శిక్ష వేశాడు అని నిందిస్తారు. కానీ ఇది తెలుసుకోవాలి, జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అన్నది చేస్తారు. దాని ప్రతిఫలం అన్నది ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే కదా. కానీ ఇప్పటి నుంచి నీకు అన్నీ మంచి రోజులే అని నేను చెప్తున్నాను. ఏమి కోల్పోయావో అన్నీ తిరిగి పొందుతావు. మిఠాయిని ఇకపై నువ్వు సిద్ధం చేసుకొని రెడీగా ఉండు. ఎవరికి అన్యాయం చెయ్యలేదు అని నువ్వు ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు కదా. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ మీరు పొందుతారు. ఒక్కొక్కరు త్వరితగతిన పొందితే ఇంకొందరు కొద్దిపాటి ఆలస్యమైతే జరుగుతుంది, అంతే తప్ప ఎవరికి అన్యాయమైతే జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఏదైనా తిరిగి పొందగలం, కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవితం జీవించి ఉన్నప్పుడే వారిని మనం ప్రేమగా చూసుకోవాలి.
గత కొద్ది రోజులుగా పడుతున్న బాధ ఈరోజు నీకు తొలగిపోవడంతో నీ మనసుకు ప్రశాంతత చేకూరినట్టు ఉంది కదా. చాలా అధికంగా ఆందోళన చెంది బెంగ పెట్టుకున్నావు. ఇప్పుడు ఆ బెంగ అంతా తొలగిపోయింది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ అన్యాయం చెయ్యను, అన్యాయం కూడా జరగనివ్వను. కాస్త ఆలస్యంగానైనా సరే మీరు కోరుకున్నవన్నీ నేను అందిస్తాను. అందుకు ఇప్పుడు మీ జీవితంలో జరిగిందే సాక్ష్యం. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైన రోజులు మొదలయ్యాయి. ఇక నుంచి అన్నీ సంతోషకరంగానే నీకు జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏదీ కూడా వెనక్కు రాలేదు కదా. కానీ ఈరోజు నువ్వు కోల్పోయింది నీ చేతికి అందింది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరం అయ్యిందో అవన్నీ కూడా తిరిగి నీకు చేరుతాయి. అది ధనం అవ్వచ్చు, ఆప్యాయతలు అవ్వచ్చు, అలాగే మీ భార్యాభర్తల బంధమైనా అవ్వచ్చు. ఏదైనా సరే అంతా సంతోషకరంగా మారిపోయే సమయం నీకు మొదలైంది. ఇది ఈ రోజుతోనే మొదలవుతుంది. దానికి శుభసూచకంగా నీకు ఇవాళ జరిగిన మంచి రుజువుగా చేసుకో. ఈ మంచి రోజు నుండి నీకు ఇకపై ఇలాంటి ఎన్నో ఆనందకరమైన సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకుంటూనే ఉంటాయి. ఇప్పటి వరకు నువ్వు ఎంత బాధనైతే అనుభవించావో దానికి ఎన్నో రెట్లు సంతోషాలు పొందుతావు. నువ్వు తలచింది ఏ మంచి పనైనా సరే వెంటనే నీకు జరుగుతుంది. నీ జీవితానికి ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. నువ్వు చేస్తున్న పనిలో ఉన్నతి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా లభిస్తుంది. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ చక్కగా అమలు అవుతాయి. భవిష్యత్ కోసం నువ్వు ఎంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు నీకు విజయాన్ని ఇస్తాయి. తద్వారా మీ కుటుంబం ఆనందంతో జీవిస్తుంది. ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా, ప్రశాంతంగా, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ నువ్వు నీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా హాయిగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్ ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. బిడ్డ, కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలు నన్ను ధ్యానిస్తూ నీ మనసులో ఉన్న కోరికను నాకు తెలుపు. నేను నీకు ఇప్పుడే సమాధానమిస్తాను. నీ కుటుంబ క్షేమానికి సంబంధించిన శుభవార్తను నువ్వు ఖచ్చితంగా వినబోతున్నావు. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలు తొలగడానికి అవసరమైన ధనాన్ని నీవు చేస్తున్న పనిలో సంపాదించడానికి వీలు కలిగిస్తాను. మరి నువ్వు నాకు ఒక మాట ఇచ్చినట్లుగా అందులో కొద్ది భాగం పేదవారికి సహాయార్థం ఉపయోగిస్తావా?
ఖచ్చితంగా నేను చెప్పినట్లు నువ్వు పేదవారికి కొంచెం ధనాన్ని సహాయం చేస్తూ ఉండు. నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు పాపపు కర్మలన్నీ వదిలేసి పుణ్యఫలాలను ఖాతాలో వేసుకోగలవు. నీవు నా యందు ఉంచిన నమ్మకం ఎన్నడూ వమ్ము కాదు. సదా నేను నీకు అండగా ఉంటాను. బిడ్డలను సరైన మార్గంలో నడిపించడానికి తల్లిదండ్రులుగా మీరు వారికి మంచి చెడులు తెలియచేయండి. అది మానివేసి మీ సమస్యలో మీరు ఆలోచించుకుంటూ ఉండిపోతే వారు మీ చేయి దాటిపోయే అవకాశం ఉంది. గుర్తించి మేలుకోండి. నేను మీకు ఎప్పుడూ కూడా సహాయం చేస్తూనే ఉంటాను. మేము ధనహీనులమైనంత మాత్రాన ఇంతగా అవమానములు అనుభవించాలా బాబా అని మీరు బాధపడకండి. మాకు డబ్బు లేకపోవడమే మాకు ఉన్న లోపమా అని దిగులు చెందకండి. మీకు ఏ క్షణంలోనైనా ఊహించని ఒక శుభవార్తను నువ్వు ఖచ్చితంగా వినబోతున్నావు. ఎందుకో ఈ క్షణం వరకు ఇంకా నాకు కష్టం తొలగలేదు. ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ దొరుకుతాయో తెలియడం లేదు. ఓర్పుతో ఎదురు చూడడం తప్ప ఏమి చేయగలను అని బాధపడకండి. ఈరోజు నీ జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజుగా మారుతుంది. మీ కుటుంబానికి పట్టిన దారిద్ర్యమంతా తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం కూడా చేకూరుతుంది. తద్వారా మీ జీవితం మంచి స్థాయికి చేరుతుంది. ఇకపై నుండి మీ భార్య భర్తల మధ్యన వచ్చిన విభేదాలన్నీ తొలగిపోయి అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. తద్వారా మానసిక ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగాను ఆరోగ్యంగాను వృద్ధి చెందుతుంది. నువ్వు కోరుకున్న విధంగానే నీ భవిష్యత్ ఉండబోతుంది. అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరిగి విజయం మీ సొంతమవుతుంది. నిన్ను నేను ఎల్లవేళలా కాపాడుతానని నువ్వు నమ్ముతున్నప్పుడు నేను నీ చేతిని ఎలా వదిలిపెడతాను? సదా నీతోనే ఉంటూ నిన్ను కాపాడుతూ ఉంటాను. ఓర్పుగా ఉండు. భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండు. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళు. ఆపై అంతా నేను చూసుకుంటాను కదా. ఎల్లప్పుడూ నీకు రక్షణగా ఉంటాను. భగవంతుని మీద ఉండవలసింది భక్తి, నువ్వు కోరింది నెరవేరుస్తానని నమ్మకం. అంతే తప్ప నువ్వు పది మందికి బాహ్యంగా కనిపించేలాగా ఆడంబరంగా పూజలు ఎలా చేశావన్నది ముఖ్యం కాదు. ఎవరో నిన్ను అవమానించారని, నిన్ను చులకన చేసి మాట్లాడారని బాధపడుతూ కూర్చోకు తల్లి.
నీకు నువ్వుగా నీ భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు. ఎవరికి ఎప్పుడు ఏ గుణపాఠం చెప్పాలో నాకు తెలియదా చెప్పు. నీ బిడ్డ పుట్టినప్పుడే వాడి బంగారు భవిష్యత్తు నేను రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దు. వాడు వెళ్ళిన చోటల్లా విజయం సాధించుకొని వస్తాడు. నా యొక్క బలం వాడికి ఎల్లవేళలా ఉంటుంది. నీ బిడ్డ భవిష్యత్తుని నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుండే వాడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధించుకొని వస్తాడు. అతనికి నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. నువ్వు ఇతరులను ఇతరులకు ఏదో అందిస్తావో అది ఎన్ని రెట్లు పెరిగి నిన్ను చేరుతుంది. నువ్వు ప్రేమ అందిస్తే ప్రేమ, ద్వేషం అందిస్తే ద్వేషం, ఏదైనా సరే నీకు తిరిగి చేరుతుంది. అన్నీ నువ్వు అనుకున్నట్లుగా అనుకూలంగా జరిగి నీ బిడ్డకు మంచి సంబంధం కోరుకొని వస్తుంది. నువ్వు అనుకున్నట్టుగానే నీ బిడ్డ వివాహం కూడా జరిపించగలుగుతావు. ఎటువంటి ఆందోళన నువ్వు చేయకు. ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది. నన్ను నమ్మి అనుక్షణం నన్నే తలుచుకుంటూ వారి కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ నా వెంట నడిచే వారిని నేను ఎన్నడూ విస్మరించను. నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా జరిగి నీకు ఆనందాన్ని కలగచేస్తాయి. సంతోషంతో నువ్వు నన్ను దర్శించడానికి కూడా వస్తావు. నువ్వు అనుకున్నవన్నీ సాధించగలవు. నీలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తిని గుర్తించి సాధన చేయి. ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఉద్యోగం రావాలని అనుకున్నావో, ఏ వ్యాపారంలో లాభమైతే సాధించాలని అనుకుంటున్నావో అవి అనుకున్నవన్నీ సాధిస్తావు. నీ బాబా మాట ఎప్పుడూ అబద్ధమవ్వదు. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందకు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే అవుతుంది. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉండు. నువ్వు ఏది కోరుకున్నా సరే నేను నీకు తక్షణమే ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచి జరుగుతుంది. ఎదుటి వారికి సహాయపడటంలో ఎంతో ఆనందం ఉంది కదా. ఆనందం పొందాలంటే నువ్వు సహాయపడి చూడు, అది నీకు తక్షణమే ఎటువంటి ఫలితాలను ఇస్తుందో నీ అనుభవంలోనే తెలుస్తుంది నీకంతా అని బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశాన్ని మనకు తీసుకొచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట.
దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్ దాకా ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారు చెప్పినటువంటి సందేశాలన్నీ మీరు చక్కగా వినొచ్చు. ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.